వచ్చినాక ప్రాబ్లం ఇదయ్యా మీకు అర్థం కావడం లేదు నేను వెహికల్లో వస్తూ ఎంచుకుంటూ వస్తానని లాస్ట్ మీటింగ్ లో చెప్పినాను లాస్ట్ మీటింగ్ లో చెప్పినా చాలా దరిద్రంగా ఉంది అని తరువాత ఒక కోడిగుడ్లు తీసుకోపోతూ కోడిగుడ్లు మొత్తం బాగా కొనుకొని ఆ ఫోటోలు వస్తే ఆ ఫోటోలు పెట్టాను ఈ రోజు వరకు రెస్పాన్స్ లేదు కమిషనర్ దగ్గర ఒక నాలుగైదు ఇంట్ల మంది స్పీడ్ బ్రేకర్లు ఉంటే బాగుంటుంది అనుకుంటే ఆ రోడ్లో బేదం చెల్ల వాసులు మొత్తం జరుగుతుంటారు మళ్ళా వాళ్ళ గురించి మనం ఏం ఆలోచన చేయాలా వాళ్ళు ఏమంటున్నారు మా పిల్లలకు రోడ్డు మీద పోతే కినుక బట్లు మోటార్ సైకిల్ వచ్చి కుదురుతాయంటున్నారు అది ఉండొచ్చు జరుగుతుండొచ్చు కాదని చెప్పడం వాళ్ళ పిల్లల్ని పెట్టడం బాగా జాగ్రత్తగా ఉండాలా లేకుంటే గోడలు కట్టయండి సత్ర కూడా ఆ కొనపల్లి రోడ్డు గడ పెడితే ఆ రోడ్లంతా ఆడుకుంటారు అందరూ అయిపోతుంది కదా ఇంకా స్పిప్ బ్రేకర్ ఎందుకు ఏదైనా మనం ఒక పని చేస్తే ఆ కార్ని వాళ్ళకు ఊర్లో వాళ్ళకు కూడా నీట్గా చేసినారా నేను రావాలి కానీ ఊకిష్టం వచ్చే వేస్తామంటే ఇంకా బాగుందంటే సరే వేసిన ఎవరు వేసినారో వాళ్ళకన్నా అనుభవం ఉందా అనుభవం ఉండే నేర్పించినారా అది లేదు ఇప్పుడు వేరే వాళ్ళు కూడా అడుగుతున్నారు ఇప్పుడు మనకు గేట్ కార్ నుండి అమ్మ వరకు స్పీడ్ బ్రేకర్ లేని అడుగుతున్నారు ఏ ఏంటి తెలుస్తుంది ఆ మెయిన్ రోడ్లో అది కూడా అదే రోడ్డే దాన్ని మేము రోడ్ అనుకుంటాం ఎక్కడ నుండి సత్రం కార్ నుండి గేట్ వరకు ఇప్పుడు మొత్తం ఏం పియాల్సింది అది అందంగా ఆ రోడ్డే ఎవరు తిరగకపోతురు అర్థమవు అందరికి ఒక్కరి ఒక్కరి కోసం కాదండి మనం ఏం పని చేసినా ఊరి కోసం ఫస్ట్ అది పెట్టుకోండి మీరు ఎన్ని ప్రేతలు ఏమన్నారో మాకు తెలుగు కానీ ఆడ ఇంటింటికి ప్రేతలు వేస్తారు ఇప్పుడు ఈ బ్రేక్ కూడా చెప్తుంది ఏంటంటే ఒక ఐదారింట్లు క్యాప్ ఉంటాయి ఆ ఐదారింట్లకు కూడా వేసి పని అయ్యండి అంటున్నాడు పని అయిపోతారు ఇంకా ఆ ఇంట్లో ఏం ప్రాంతమే రాదు అది ఆల్రెడీ వెళ్ళారు భాస్కర్ రెడ్డి వెళ్ళి దాన్ని రావడం లేదు నేను చెప్పేది అది వెళ్తున్నాను చూస్తున్నాను వాళ్ళు నేను ఇప్పుడు చెప్తున్నాను ఎవరో నలుగురు ఐదు మంది బ్రేకర్లు బాగున్నాయంటే యాభై మంది పోయి పీక్ వస్తామంటున్నారు అచ్చుడు పీకేంత వరకు అయితే పెట్టుకోకండి నేనైతే చెప్తున్నాను పీకెకైతే రెడీ ఉన్నారు నేను ఒక మాట చెప్పాలంత పీకి రాబోనండి అంత దూరం తెచ్చుకోకండి మేము మీ మాటకు మేము మీ మాటకు ఎంత విలువిస్తున్నామో మీరు కూడా మా మాటకు అంత విలువిస్తే అన్ని పనులు సజావుగా జరుగుతాయి నెల రోజుల ముందు ఇదే ఇదే హాల్లో నేను చెప్పినా కూడా అది కౌన్సిల్ వాళ్ళ అందరిది అభ్యర్థుల మేరకు నేను చెప్తే కూడా మీరు ఇంతవరకు రెస్పాన్స్ తీసుకు అర్థమైంది ఒక పది మంది కింద పడి సావాలని ఎంతమంది మోటార్ సైకిల్లో పడుతున్నారో ఇక్కడ ఉన్న కౌన్సిలర్లకు తెలుసు వాళ్ళకు వస్తే ఫోన్ సరే మీ కాడికి కూడా వచ్చి చాలా మంది చెప్పినారు కదా ఒక అర్ధరాత్రిలో స్పీడ్ బ్రేకర్ చేయించినప్పుడు దానిలో ఏదన్నా చేయండి కొన్ని విషయాలు చెప్తున్నాను పట్టుదలకు పోకండి అది మీకు మంచిది కాదు మాకు మంచిది కాదు ఎవరికి మంచిది కాదు పట్టుదలకు పోతే అవతలలో చెప్పినారు కదా ఖచ్చితంగా చేసేది అనేది మంచి పద్ధతి కాదు అది ప్రజలకు ఉపయోగపడుతుందండి ఎవరి చేసినా మంచిది

స్లోప్ ఇది రిపేర్ల మొన్న తీసుకున్నాను మళ్ళీ ఎప్పుడు తీసుకున్నాను అది కంటిన్యూ అవసరం అని చెప్పేసి చేసామని అది ఓకే ఈ స్పేర్ పార్ట్స్ తర్వాత వచ్చేసి దీంట్లో మనం ఇప్పుడు టైడ్ గ్రాండ్లో లాస్ట్ మధ్య మనం కౌన్సిల్ తీర్మానం చేసినాము టైడ్ గ్రాండ్లో ఈ ముచ్చట్లది ఇవన్నీ మనం ఆల్రెడీ తీసుకున్నాము టైండ్లో కాదు మనం సాధారణ చేసుకున్నాం చేసుకున్నామని చెప్పేసి ఆల్రెడీ మనం తీర్మానం తీసుకున్నాము కదా మళ్ళీ రీసెంట్గానే చేయించాను కదా చేయించిన దాన్ని ప్రిపరేషన్ నువ్వు ఆ రోజుకి మనకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ రాలేదు రాలేదు కాబట్టి దాంట్లో పెట్టినాము కానీ బిల్లు ప్రిఫరెన్స్ బిల్లు మనకు